స్తోత్రం కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో యూట్యూబ్ చూస్తున్న వారికి, గ్రూప్లో ఉన్న వారికి, మరి సంఘ బిడ్డలందరికీ, ఇరుగు పొరుగు వారందరికీ కూడా, మన క్యాంపస్లో ఉన్న బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ క్రిస్మస్ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం ప్రియులారా. మరి నిన్నటి నుంచి నవంబర్ ఇరవై ఐదు నుంచి మరి క్రిస్మస్ పండగ వరకు కూడా క్రిస్మస్ నెలగా అనేక మంది మరి దేవుని ప్రజలు వారి యొక్క మందిరాల్లో ప్రార్థనలు నిర్వహిస్తూ ఉంటారు. సంవత్సరాంతపు ప్రార్థనలు మనము ఆల్రెడీ నవంబర్ ఒకటో తేదీ నుంచి నలభై దినాల కృతజ్ఞత విజ్ఞాపన ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. మరి నా ఆరోగ్యం సరిగా సహకరించకపోయినప్పటికీ దేవుడు ఇచ్చినటువంటి శక్తి మేరకు కూడా ఆయన సన్నిధిలో గడుపుతూ ఉన్నాము. రేపటి దినమందు బుధవారం నాడు మధ్యాహ్నం మూడు గంటలకి ప్రత్యేకమైనటువంటి స్త్రీల విజ్ఞాపన ప్రార్థన కూడిక జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించి దగ్గరలో ఉన్న బిడ్డలందరూ కూడా దేవుని సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మనమందరం కూడా సంవత్సరాంతమందు మనం మనము దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాము, ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేద్దాము. మరి అదేవిధంగా ఈ దినం ఒక వాక్య భాగం చదువుకుందాం. ప్రతిరోజు కూడా మరి క్రిస్మస్ ఆరాధనలను మనం జరిపించుకుందాం. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధాత్మ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. చదవబడిన వాక్య భాగం ద్వారా నీ ప్రజలను మనల్ని దీవించండి, బలపరచండి, మహిమ పొందండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తన ప్రజలను వారి పాపముల నుండి, ఈ లోకములో మన మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఎందరో ఉన్నా కానీ వారు నిన్ను ఏ విషయంలోనైనా ఒకవేళ ఏదైనా చెరలో ఉంటే వారు నీకు బెయిలిచ్చి విడిపించవచ్చు. లేదా నువ్వు అనారోగ్య పరిస్థితుల్లో ఉంటే కాస్త నీకు ఏదైనా పండ్లు కాయలు లేదా ఏదైనా ఆర్థికంగా సహాయం చేసి నిన్ను ఆదుకున్నాము అని అనిపించుకోవచ్చు. అనిపించుకునేవారే కానీ నిజంగా రక్షించే వారు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన లోకరక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఈయన దేని నుంచి నిన్ను రక్షిస్తాడంటే తన ప్రజలు కాబట్టే పరలోకం నుండి భూమి మీదకి వచ్చినటువంటి నరావతారి ఆయన. కాబట్టి నరుడిగా భూమి మీదకి వచ్చి మరి ప్రజలందరూ తన ప్రజలను ప్రేమతోటి, అందుకని దేవుడు లోకముని ఎంతో ప్రేమించినని వాక్యంలో ఉంది. ఆయన ప్రేమతో చేసిన కార్యం ఏంటి అంటే దేవుడే మానవుడిగా ఈ భూమి మీదకి దిగి రావటం, అది కూడా ఆయన ప్రజలమని ప్రేమతో దిగి వచ్చి మరి పాపము నుంచి మనల్ని విడిపించటానికి పాప పరిహారార్థం ఆయన ఈ లోకానికి ఏతించినటువంటి దినాలే ఈ క్రిస్మస్ దినాలు. కాబట్టి ఈ చలి దినాల్లో కూడా మరి చలి అని అనుకోకుండా దేవుని సన్నిధికి వచ్చి ఆయన మహిమపరచవలసిందిగా ప్రభు నామములో తెలియజేస్తూ ఉన్నాం. ఈ క్రిస్మస్ ఆనందాన్ని మనమందరం కూడా అనుభవిద్దాం. అదేవిధంగా లోకంలో ఎంతో శ్రమ, కీడు, వేదనలు, తుఫానులు కలుగుతూ ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతూ ఉన్నారు. వారందరి క్షేమం కొరకు, మరి ముఖ్యంగా ఈ అంత్య దినాల్లో మన క్షేమం కోసం మనము ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. May God bless you.